హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో నీతి కథల్లో గర్వం తలకెక్కితే అనే కథనైతే ఈరోజు చూద్దాము. ఉమ్మిడివరం అనే ఊరిలో సత్తయ్య అనే రైతు ఇంట్లో రెండు కోడిపుంజులు ఉన్నాయి. ఆ రెండు కోడిపుంజుల్లో వాటిల్లో వాటికే నేనే బలవంతుడిని అంటే నేనే బలవంతుడిని అనే గొడవ జరిగింది. సరే, ఎవరు బలవంతుడో ఇప్పుడే తేల్చుకుందామని రెండు పోట్లాడుకోవడం మొదలుపెట్టాయి. చాలాసేపటికి ఒక కోడిపుంజు తీవ్రంగా గాయపడి దెబ్బలకు తట్టుకోలేక దూరంగా పారిపోయింది. గెలిచిన కోడిపుంజు విజయ గర్వంతో పెద్దగా అరవడం మొదలుపెట్టింది. అప్పుడే పొలం నుంచి వచ్చి కునుకు తీస్తున్న సత్తయ్య పక్కనున్న కర్ర విసరడంతో ఆ దెబ్బకు కోడిపుంజు అక్కడికక్కడే కూలబడింది. ఈ కథలో నీతి, విజయ గర్వంతో విర్రవీగేవాడికి దేవుడు తగిన శిక్ష వేస్తాడు.